బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐబొమ్మ రవి కస్టడీ విచారణ రెండో రోజుకు చేరుకుంది. నిన్న జరిగినటువంటి సుమారు 6 గంటల పాటు విచారణలో పోలీసులు పలు అంశాలను రవి ముందుంచారు. అయితే ఇవాళ విచారణలో భాగంగా పోలీసులు టెక్నికల్ టీంను రంగంలోకి దింపనున్నారు. సైబర్ క్రైమ్ లేదా టెక్నికల్ నిపుణుల బృందం సహాయంతో ఐబొమ్మ వెబ్సైట్ నిర్వహణ, సర్వర్లు, ఆర్థిక లావాదేవీలు వంటి సాంకేతిక అంశాలపైన మరింత లోతుగా విచారణ జరిపించేందుకు పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐబొమ్మ రవి కస్టడీ విచారణ రెండో రోజుకు చేరుకుంది. నిన్న సుమారు 6 గంటల పాటు పోలీసులు రవిని విచారించారు. అయితే ఇవాళ విచారణలో భాగంగా పోలీసులు టెక్నికల్ టీంను రంగంలోకి దింపనున్నారు. సైబర్ క్రైమ్ లేదా టెక్నికల్ నిపుణుల బృంద సహాయంతో ఐబొమ్మ వెబ్సైట్ల నిర్వహణ, సర్వర్లు, ఆర్థిక లావాదేవీలు వంటి సాంకేతిక అంశాలపైన మరింత లోతుగా విచారణ జరిపేందుకు పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. ఐబొమ్మ రవి కస్టడీ విచారణ నేడు రెండో రోజుకు చేరుకుంది. నిన్న సుమారు 6 గంటల పాటు పోలీసులు రవిని విచారించారు. అయితే ఇవాళ విచారణలో భాగంగా పోలీసులు టెక్నికల్ టీంను రంగంలోకి దింపనున్నారు. సైబర్ క్రైమ్ లేదా టెక్నికల్ నిపుణుల బృంద సహాయంతో ఐబొమ్మ వెబ్సైట్ల నిర్వహణ, సర్వర్లు, ఆర్థిక లావాదేవీలు వంటి సాంకేతిక అంశాలపైన మరింత లోతుగా విచారణ జరిపేందుకు పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఫిలిం కరెస్పాండెంట్ రాణి అందిస్తారు. రాణి, చెప్పండి, ఐబొమ్మ రవిని నేడు రెండో రోజు కస్టడీలో విచారణ చేయబోతున్నారు. ప్రధానంగా ఎలాంటి అంశాలు సంధించేటువంటి అవకాశం కనిపిస్తుంది? అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా చేశారు? పూర్తి అప్డేట్స్ ఏంటి?
యా సిరాజ్, మనం చూసుకున్నట్లయితే ఈ ibomma ravi ఎవరైతే ఉన్నారో టెక్నికల్ గా అంటే ఇటు సర్వర్ల పరంగా చూసుకున్నట్లయితే అటు నెదర్లాండ్స్ కావచ్చు, స్విట్జర్లాండ్స్ కావచ్చు, మొత్తం కూడా ఆపరేటింగ్ ఉన్నట్లుగా కూడా అటు స్టేట్మెంట్ లో కూడా ఫస్ట్ రవిని అరెస్ట్ చేసినప్పుడు రికార్డ్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే విచారణకు కూడా ఇటు పోలీస్ కస్టడీని 5 రోజులకి కూడా అటు పర్మిషన్ ఇచ్చింది కోర్టు. ఈ 5 రోజుల్లో కూడా వివిధ రకాలుగా కూడా రవిని విచారించనున్నారు. ఫస్ట్ రోజు నిన్నైతే 6 గంటల పాటు అతని నుంచి విచారణ చేపట్టిన తర్వాత ఒక స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అసలు ఎన్ని డొమైన్లు ఉన్నాయి, ఈ డొమైన్లతో మీరు ఎన్ని వెబ్సైట్లు క్రియేట్ చేశారు, అలాగే ఏమైనా మిర్రర్ వెబ్సైట్లు ఉన్నాయా, ఈ నేపథ్యంలో 6 గంటల పాటు విచారణ చేయడం జరిగింది. అయితే ఈ రోజు మరింత లోతుగా విచారించేందుకు కూడా టెక్నికల్ గా ముందుకు వెళ్తున్నారు తెలంగాణ పోలీసులు. ఎందుకంటే నేను చూసుకున్నట్లయితే ఐబొమ్మ 1 అని ఇంకొక సైట్ కూడా మనకి రావడం, అందులో సినిమాలు కనిపించడం, దీని వెనకాల ఏమన్నా రవి టీం ఏమన్నా వర్క్ చేస్తుందా, ఉంటే ఎంతమంది ఉన్నారు అనే కోణంలో కూడా విచారించనుంది. అయితే ఈ టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే మనకి సర్వర్లు కావచ్చు, అలాగే కొన్ని వెబ్సైట్లు కావచ్చు, ఐబొమ్మకి అంటే యాడ్ అయ్యి ఉన్నాయి అన్నట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. కాబట్టి అంటే ఇటు సైబరాబాద్ పోలీసులు కావచ్చు, సైబర్ క్రైమ్ నిమిత్తం అంటే బెట్టింగ్ యాప్స్ కూడా నిర్వహించారు కాబట్టి ఏ విధంగా లావాదేవీలు చేశారు, అలాగే ఎలా ఇతను రన్ చేశాడు అనే దానిపైన కూడా టెక్నికల్ టీమ్ విచారించేందుకు కూడా సన్నాహాలు చేస్తుందని చెప్పాలి. అదే విధంగా అక్కడ చూసుకున్నట్లయితే అతని నుంచి ల్యాప్టాప్స్ కావచ్చు, అటు కొన్ని ఈమెయిల్స్ కావచ్చు, అలాగే కొన్ని పెన్ డ్రైవ్లు కావచ్చు, ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్న తర్వాత అందులో ఉన్న డేటాని ఏం చేశాడు, ఈ మెయిన్ గా పర్సనల్ డేటాని యూజ్ చేసుకుని ఏ ఏ వెబ్సైట్లకి ఇతను కొనుగోలు చేశాడు అనే అంశం పైన పూర్తిగా విచారణ చేపట్టేందుకు ఈ రోజు మరొక అడుగు ముందుకు వేసింది పోలీసుల బృందం అని చెప్పాలి. అటు సిపి సజ్జనార్ కూడా దీన్ని ఖచ్చితంగా అంటే వెలికి తీసే ప్రయత్నంలో ఏ ఒక్క కోణంలో కూడా వదలకుండా అతన్ని విచారించేందుకు పోలీసులకు కూడా కొన్ని అంటే ఏ విధంగా చెప్తే అంటే ఏ విధంగా టెక్నికల్ గా ముందుకు వెళ్ళాడు, ఈ అంశాలపైన కూడా అతన్ని విచారించేందుకు సజ్జనార్ కూడా కొన్ని ఆదేశాలు జారీ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. సిరాజ్.
రాణి, ఈరోజు పూర్తి స్థాయిలో టెక్నికల్ టీమ్ ని కూడా రంగంలోకి దింపబోతున్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా ఆ అంశాలు ఏ ఏ అంశాలు పరిగణలోకి తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి? మరి ముఖ్యంగా సాంకేతిక పరమైనటువంటిది, అదేవిధంగా డబ్బుల ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా విచారణ చేస్తారనేటువంటి వాదన కూడా బలంగా ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
యా సిరాజ్, ఇటు టెక్నికల్ పరంగా మనం చూసుకున్నట్లయితే వెబ్సైట్ నిర్వహణ కావచ్చు, వెబ్సైట్ ఎలా అసలు డొమైన్ ఎక్కడి నుంచి పర్చేస్ చేశారు, ఏ కంపెనీ నుంచి, అంటే దాదాపుగా 110 డొమైన్లు పర్చేస్ చేశారు కాబట్టి ఆ 110 డొమైన్లు ఏ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి వాళ్ళు కొనుగోలు చేశారు, కొనుగోలు చేసిన తర్వాత డొమైన్ ని యూజ్ చేసి ఇంకా వివిధ రకాలైన వెబ్సైట్ల పేర్లు ఐబొమ్మ, ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే ఐబొమ్మ బప్పంని రన్ చేసిన వీళ్ళు ఇక మీదట ఆ డొమైన్లకి ఇంకా ఎలాంటి పేర్లు పెట్టారు, ఇంకా ఎలాంటి వెబ్సైట్లని క్రియేట్ చేసి ఉంచారు హోల్డ్ లో అనే దానిపైన కూడా విచారించనున్నారు మెయిన్ గా. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఐబొమ్మ రవి ఒక్కడు మాత్రమే 20 కోట్ల రూపాయలు సంపాదించినట్లుగా కూడా మనకి విచారణలో తేలింది. దాదాపుగా 3 కోట్ల రూపాయలని వాళ్ళు సీజ్ చేశారు. ఇంకా మిగతా మొత్తాన్ని అతను ఏ విధంగా ఖర్చు పెట్టాడు, ఎవరెవరికి ట్రాన్సాక్షన్ చేశాడు, ట్రాన్సాక్షన్ చేస్తే ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఏంటి, అలాగే ఐబొమ్మ రన్ చేయడం అంటే ఒక వ్యక్తితో అవ్వదు కాబట్టి ఒక వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆ వ్యవస్థ ఇంకెన్ని కోట్లని సంపాదించుకుంది, ఆ డబ్బులన్నింటినీ కూడా వాళ్ళు ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు, అండ్ ముఖ్యంగా అంటే ఈ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ తో పాటుగా బెట్టింగ్ యాప్స్ గురించి కూడా అసలు ఇలా ఎక్కడి నుంచి రన్ చేస్తున్నారు, బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి నిర్వాహకులు ఎవరు, ఎక్కడి నుంచి బెట్టింగ్ యాప్స్ కి వీళ్ళకి ప్రమోషన్స్ చేయడానికి వీళ్ళకి డబ్బులు పంపిస్తున్నారు అనే కోణంలో కూడా విచారించనున్నారు సిరాజ్.
రాణి, విచారణ ఎప్పటి వరకు కంప్లీట్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి? విచారణ అనంతరం రవిని పోలీస్ కస్టడీ నుంచి జైలుకి తరలించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి?
ఆల్రెడీ నిన్న చూసుకున్నట్లయితే 6 గంటల పాటు విచారించారు నార్మల్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి. ఈ రోజు టెక్నికల్ పరంగా కాబట్టి ఇంకా ఇంకా ఎక్కువసేపే విచారించే క్రమం కూడా మనకు కనిపిస్తుంది. దగ్గర దగ్గరగా 7 నుంచి 8 గంటల పాటు కూడా విచారణ కొనసాగుతుంది అని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. విచారణ కంప్లీట్ అయిన తర్వాత టెక్నికల్ గా కాబట్టి ఇంకా నాకు తెలిసి రేపటికి కూడా ఈ విచారణ కొనసాగుతుంది అని కూడా కొంతమంది చెప్తున్నారు. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే విచారణ అనంతరం అతన్ని ఆల్రెడీ బషీర్బాగ్ పోలీస్ స్టేషన్ లో అయితే ఉంచారు పోలీసులు. సో అక్కడికే మళ్ళీ తరలించే అవకాశాలు కనిపిస్తున్నాయి సిరాజ్.
Right Rani, thank you.